ఎందుకనగా భాషతో మాట్లాడేవాడు, వినాల, సరిగా వినాల, భాషతో మాట్లాడేవాడు మనుషులతో కాదు. నీకేం అర్థం కాకపోవచ్చు, మనుషులతో కాదు, దేవునితోనే మాట్లాడుతున్నాడట. మనుషుడు ఎవడు గ్రహింపడు కానీ దేవునికి వాక్యం అంటుంది, ఆత్మ వలన మర్మములు పలుకుచున్నాడు. నీకు మిస్ట్రీస్, నువ్వు మిస్ట్రీస్ పలుకుతావంట, మిస్ట్రీస్ చెప్పే వ్యక్తిగా మారిపోతావంట. మరి నా పిల్లలకి అనేక సార్లు మధ్యాహ్న కాల సమయంలో, పన్నెండు గంటల సమయంలో దాదాపుగా నాలుగు సంవత్సరాల నుంచి ఆకుండా కంటిన్యూటీగా చెబుతున్నాను. ఒక్కరోజు కూడా ఆదివారం తప్ప మిగతా డేస్ అంతా కూడా వాక్యం చెప్తున్నాను. మిస్ట్రీస్, బలమైన కార్యాలు ఒకప్పుడు ఇలా తెలిసేది కాదు. మరి ఈ యొక్క సీక్రెట్ తెరవనప్పుడు నేను మామూలుగా సామాన్యంగా బోధించేవాడిని. ఎప్పుడైతే ఇది అర్థం చేసుకొని నేను ప్రార్థించడం ప్రారంభించానో, నా జీవితంలో బైబిల్ నా కనులను తెరిచేలాగా బైబిల్ ఓపెన్ అయిపోయింది. గాడ్స్, ఆ దేవుడు నా కనులను తెరిచారు, నా ఆత్మీయ కనులు తెరిచాడు. లేఖనములో ఉన్న చక్కటి విషయాలు తెలుసుకోవడానికి నా స్పిరిచువల్ లైఫ్, నా స్పిరిచువల్ ఐస్ అనేటివి ఓపెన్ అయినాయి. ఎందుకనగా భాషలతో మాట్లాడువాడు మనుషులతో కాదు, దేవునితోనే మాట్లాడుచున్నాడు. మనుషుడెవడు గ్రహింపడు కానీ వాడు ఆత్మ వలన మర్మములు పలుకుచున్నాడంట. నీకు తెలియకుండానే నీ భర్త కొరకు, నీ భార్య కొరకు, నీ పిల్లల కొరకు, నీ కుటుంబం కొరకు, నీకు జరగబోయే సంభవింపబోయే ఆపదల కొరకు, కష్టాల కొరకు, ఇబ్బందుల కొరకు నువ్వేం చేస్తున్నావో తెలుసా? అన్య భాషల్లో దేవుని యొక్క ఆత్మ సహాయము ద్వారా నువ్వు ప్రార్థిస్తున్నప్పుడు ఏమవుతున్నావంటే మర్మాలు పలుకుతున్నావంట. ఆత్మ వలన మర్మములు పలుకుచున్నాడు. What a beautiful. క్షేమాభివృద్ధియు హెచ్చరికయు ఆదరణే కలుగునట్టు ప్రవచించువాడు మనుషులతో పలుకుచున్నాడు, మాట్లాడుచున్నాడు. భాషతో మాట్లాడువాడు, చక్కగా చక్కగా వినాలా, భాషతో మాట్లాడువాడు తనకే క్షేమాభివృద్ధి కలగ చేసుకున్నాడు, కానీ ప్రవచించువాడు సంఘానికి క్షేమాభివృద్ధి కలగ చేసుకుంటాడు. రెండుగా డివైడ్ అవుతున్నాయి. ఒకటి, భాషతో ప్రార్థన చేసి ప్రవచిస్తే సంఘానికి క్షేమం అంట. లేదా భాషతో మాట్లాడేవాడు ఏం తక్కువ కాదు, భాషతో మాట్లాడేవాడు తనకే క్షేమాభివృద్ధి కలగ చేసుకున్నట. అంటే నీ వ్యక్తిగతంగా నీ స్పిరిచువల్ లైఫ్ బిల్డ్ కాబోతుంది, మరి స్ట్రాంగ్ కాబోతుంది, బలంగా మారబోతుంది. అనగా నీ ప్రార్థన జీవితం బలమైందిగా మారబోతుంది. దీంట్లో కొన్ని విషయాలు చెప్తానండి. మరి నువ్వు ఎప్పుడైతే మరి అన్య భాషల్లో ప్రార్థిస్తావో లేదా పరిశుద్ధాత్మలో ప్రార్థిస్తావో నీ ప్రార్థన బలమైన ప్రార్థనగా మారుతుంది. చూడండి, ఇంకా కొంచెం దీన్ని నేను వివరించడానికి ప్రయత్నిస్తా, కొంచెం తక్కువగానే వివరిస్తున్నాను. మరి బైబిల్లో కనుక చూస్తే ఆది కాండం నలభై తొమ్మిదో అధ్యాయం, ఆది కాండం నలభై తొమ్మిదో అధ్యాయం ఇరవై నాలుగో వచనాన్ని చూస్తున్నా. వింటుండగానే నువ్వు స్వస్థత కలుగును గాక, వింటుండగానే నీకు విడుదల కలుగును గాక, నీ ఆర్థిక సమస్యలు మారును గాక. మరి నలభై తొమ్మిది ఇరవై నాలుగు, యాకోబు కొలుచు పరాక్రమశాలి అయిన వాని హస్తబలం వలన అతని విల్లు బలమైన దగునంట. మరి నీ ప్రార్థనా జీవితం బలమైందిగా మారాలంటే విల్లు అనగా నీవే, విల్లు ఆయుధం ఒక విధంగా చెప్పాలంటే. మరి ఇక్కడ చూస్తే మరి హస్తబలం పరాక్రమశాలి అయిన వాని హస్తబలం వలన అనగా దేవుని బలం వలన అతని విల్లు బలమైన దగునంట. అనగా ఎవరు ఎవరి గురించి మాట్లాడుతున్నారంటే యాకోబు యోసేపుని గురించి మాట్లాడుతున్నాడు. యోసేపు ఎలాగుంటాడో చెబుతున్నాడు, ప్రవచిస్తున్నాడు. ఏమనంటే యాకోబు కొలుచు పరాక్రమశాలి అయిన వాని హస్తబలం వలన, దేవుని యొక్క బలం వలన, హస్తబలం వలన అతని విల్లు బలమైన దగును. ఈ రోజు నీ విల్లు బలమైందిగా మారునుగాక, నీ నాలుక బలమైందిగా మారునుగాక, నీ స్పిరిచువల్ లైఫ్ బలమైందిగా మారునుగాక. అంటే నీ ప్రేయర్ లైఫ్ బలంగా మారాలంటే, నీ విల్లు బలమైందిగా మారాలంటే నువ్వేం చేయాలో తెలుసా? పరిశుద్ధాత్మలో ప్రార్థన చేయాలా, అన్య భాషలో ప్రార్థన చేయాలా. ఇక్కడ ఇశ్రాయేలుకు బండయు మేపెడువాడు ఆయనే, నీకు సహాయము చేయు నీ తండ్రి దేవుని వలన పైనుండి మింటి దీవెనతోనూ, క్రింద దాగి ఉన్న అగాధ జల దీవెనలతోనూ, సమస్త దీవెనలతోనూ, గర్భఫల దీవెనలతోనూ నిన్ను దీవించు సర్వశక్తి దీవెనల వల్ల అతని బాహుబలం దిట్టపరచబడునంట. ఈరోజు నీ ప్రేయర్ లైఫ్ దిట్టపరచబడబోతుంది. చూడండి, ఒక మేకు గనక ఒక దాన్ని ఏదైనా కొట్టినప్పుడు అది స్ట్రాంగ్గా ఉంటది. అలాగే నీ ప్రేయర్ లైఫ్ ఎప్పుడైతే స్ట్రాంగ్ అవుతుందో నీ సమస్యలన్నీ కూడా నువ్వు దూరం అయిపోతాయి. నీ సమస్యలన్నీ కూడా నువ్వు దాటబోతున్నావు అని అర్థం. నీ ప్రేయర్ ఎప్పుడైతే లైఫ్ స్ట్రాంగ్ కాదో, దిట్టపరచబడదు, అనగా నీ విల్లు బలమైందిగా మార్చబడదు, పైనుండి దీవెనలు క్రింది నుండి దీవెనలు పొందలేవంట. ఇక్కడ చూస్తే దేవుని యొక్క వాక్యం అంటుంది, మరి ఆయన ఇశ్రాయేలుకు మరి బండయు మేపడివాడు ఆయను, నీకు సహాయము చేయు నీ తండ్రి దేవుని వల్ల పైనుండి మింటి దీవెనలతోను. ఇక్కడ అబ్రహాము దీవించబడ్డాడు, ఇస్సాకు, యాకోబు, సేమ్ దేవుడు కూడా మరి యోసేపును కూడా వదిలిపెడతలేడు. యోసేపు యొక్క జీవితంలో ఇక్కడ చూస్తున్నాడు, పైనుండి మింటి దీవెనలంట, ఆకాశ దీవెనలంట. ఆ దీవెనలన్నీ నీపై నీ కుటుంబం పైకి వచ్చును కాక. ఎప్పుడు తెలుసా? అన్య భాషలు ప్రార్థిస్తున్నప్పుడు. క్రింద దాగియున్న అగాధ జల దీవెనలంట, స్తనముల దీవెనలంట, గర్భఫల దీవెనలంట, మరి నిన్ను దీవించు సర్వశక్తుని యొక్క దీవెనల వలన అతని బాహుబలం దిట్టపరచబడినట. ఈ లైవ్ చూస్తున్న మీ జీవితంలో ఈరోజు మీ మీ ప్రార్థన బలమైన విల్లుగా మార్చబడునుగాక. శత్రు గుండెల్లోకి చచ్చుకొని వెళ్ళునుగాక. నీ ప్రేయర్ లైఫ్ యేసునామములో చేంజ్ అవునుగాక. ఇక్కడ చూస్తే బలమైన విల్లుగా దేవుడు మార్చేస్తున్నాడు యోసేపుని. అలాగే నీవు కూడా దేవుని బలమైన చేతిలో, ఆయన అంబుల పొదిలో, మరలా అంటున్నా జాగ్రత్తగా వినడానికి ప్రయత్నించాల, ఆయన అంబుల పొదిలో బలమైన విల్లుగా నువ్వు మార్చబడాలంటే, విరవబడని విల్లుగా మరి నువ్వు మార్చబడాలంటే, అవును శత్రు యొక్క అవును శత్రువును వాని యొక్క తంత్రములను విరగ్గొట్టే విల్లుగా నువ్వు మార్చబడాలంటే దేవుని యొక్క దీవెనలు నీపైకి, మరి స్తనముల దీవెనలు, గర్భఫల దీవెనలు, నిన్ను దీవించు సర్వశక్తుని యొక్క దీవెనలు మరి నీ జీవితాన్ని దిట్టపరచాలంటే నీవు కూడా ప్రార్థన చేయాల. దేంట్లో ప్రార్థన చేయాలా? పరిశుద్ధాత్మలో, అనగా అన్య భాషల్లో నువ్వు ఎప్పుడైతే ప్రార్థన చేస్తావో నీ లైఫ్ అంతా చేంజ్ అయిపోతుంది. ఈరోజు అవును క్షేమాన్ని కలగ చేసుకుంటావట. ఇక్కడ చూస్తే మరి బలమైన విల్లుగా మారుతున్నాడు. అంతేకాదండి, ఇక్కడ అంటున్నాడు, నీ తండ్రి దీవెనలు నా పూర్వీకుల దీవెనల పైన చిరకాల పర్వతముల కంటే హెచ్చుగా ప్రబలమగునంట. అవి యోసేపు తల మీదను ఆహా అతని సహోదరుల వేరుపరచబడిన వాని నడినెత్తి మీద ఉండునుగాక. ఈరోజు నీపై, నీ పిల్లలపై, నీ నడినెత్తి మీద శాపము కాదు, రోగము కాదు, వ్యాధి కాదు, బలహీనత కాదు, లేదా శని అంటాం కదా అప్పుడప్పుడు ఏం జరగట్లేదు అంటాం, అది కాదంట. నడినెత్తి మీద అంటే సహోదరులోంచి యోసేపు ఏమయ్యాడు? వేరుపరచబడ్డాడు. వేరుపరచ పడిన యోసేపు నడినెత్తి మీద తండ్రి దీవెనలు ఉన్నాయంట, పూర్వీకుల దీవెనలు ఉన్నాయంట. చిరకాల పర్వతముల కంటే హెచ్చుగా ప్రబలమగు వరకు, హెచ్చుగా ప్రబలమగు వరకు అవి యోసేపు తల మీదను తన సహోదరుల నుండి వేరుపరచబడిన వాని నడినెత్తి మీద ఉండునంట. అనగా వేరుపరచబడ్డ లోకములోంచి, సహోదరులో నుంచి, అను ఇతర మనుషులోంచి వేరుపరచబడిన యోసేపు యొక్క నడినెత్తి మీద చిరకాల పర్వతముల కంటే హెచ్చుగా ప్రబలమగునంట. దేవుని యొక్క దీవెనలు అతని నడినెత్తి మీదకి వచ్చినాయట. ఈ రోజు అదే జరగబోతుంది. నీపై, నీ పిల్లలపై, నీ కుటుంబంపై, నీ ఇంటి వారిపై దేవుని యొక్క దీవెనలు వచ్చునుగాక. ఇందులో మొదటి విషయాన్ని చెప్తున్నా, బలమైన విల్లుగాను మారబోతున్నావు. సెకండ్ థింగ్ ఏం తెలుసా? రెండవ సమూయేలు గ్రంథం మరి చూచినట్లయితే మరి రెండవ సమూయేలు గ్రంథం దేవుని యొక్క వాక్యములో ఇరవై రెండవ అధ్యాయము ఇరవై రెండవ అధ్యాయము ఇరవై రెండవ అధ్యాయం ముప్పై ముప్పై మూడవ వచనాన్ని కనుక మనము ధ్యానించిన చూసినట్లయితే, దేవుడు నాకు బలమైన కోటగా ఉన్నాడు, ఆయన తన మార్గమునందు యథార్థవంతులను నడిపించునట. దేవుడు నాకు ఎలాగున్నాడంటే బలమైన కోటగా ఉన్నాడట. అవును, స్ట్రాంగ్ టవర్. ఈరోజు నీవు ఒక స్ట్రాంగ్ టవర్ నిర్మించాలంటే, బలమైన కోటగా నువ్వు మారాలంటే నీవే నిర్మించాలా. నీవు నీకు దేవుడు బలమైన కోటగా మారాలంటే నువ్వేం చేయాలంటే ఆత్మలో ప్రార్థించాలా, పరిశుద్ధాత్మలో కట్టుకోవాలా, దేవునితో నువ్వు మాట్లాడాలా, దేవుని ఆత్మ సహాయం ద్వారా నువ్వు ప్రార్థన చేయాలా. అనగా దాని అర్థం ఏంటంటే నీ ప్రార్థన బలమైన ప్రార్థనగా మారాలంటే నువ్వు ఆత్మలో ప్రార్థించే వ్యక్తిగా ఉండాలా. అప్పుడు బలమైన కోటగా దేవుడు నీకుంటాడు. అవును, నీ కోటలోకి ఏది, ఏ శత్రువు, ఏ వ్యాధి, ఏ భయం, ఏ మరణం, ఏ యాక్సిడెంట్, ఇంకొక విధంగా చెప్పాలంటే ఏ పేదరికం, ఎటువంటి కీడు, హాని, నసరేయుడగు యేసు క్రీస్తు నామములో ప్రవేశించకుండా ఉండాలంటే నీకు దేవుడు బలమైన కోటగా మారాలా. ఆ కోట నీవే నీ ప్రార్థన ద్వారా నిర్మించాలా. ఎలాగా తెలుసా అండి? ఎలాగా తెలుసా? నువ్వు ఎప్పుడైతే ప్రార్థిస్తా ఉంటావో పరిశుద్ధాత్మలో, అవును, బలమైన కోటను నిర్మించుకునే వ్యక్తిగా, నీ కుటుంబానికి నిర్మించే వ్యక్తిగా, నీ పిల్లలకు నిర్మించే వ్యక్తిగా, నీ యొక్క భార్యకు భర్తకు నిర్మించే వ్యక్తిగా, నీ సంఘానికి నిర్మించే వ్యక్తిగా మారిపోతావు. రెండో విషయం గమనించాల, బలమైన కోటగా, బలమైన కోటగా నువ్వు నిర్మించబడతావు. బలమైన దుర్గాలను నువ్వేం చేస్తావు అంటే కూలద్రోసేస్తావు. ఓ what a wonderful. అంతేకాదండి, దేవుని యొక్క వాక్యం ఇందాక చదివి నలభై తొమ్మిది ఇరవై ఐదులో బాహుబలం దిట్టపరచబడునంట. అనగా నిన్ను స్ట్రాంగ్గా మార్చేస్తాడు. శత్రువు ఎట్లా చేస్తాడు? స్ట్రాంగ్గా. దావీదు అదే అలాగే అయ్యాడు, స్ట్రాంగ్ అయ్యాడు. గొల్యాతు అంతకంటే స్ట్రాంగ్ అనుకున్నాడు పాపం. వాడి శరీర బలంతో వస్తే ఆత్మ బలంతో వస్తున్నాడు. వాడు ఆయుధముతో వస్తే ఏ ఆయుధము లేకుండా ఆత్మలో యేసు నామం పేరట, యెహోవా పేరట వస్తున్నాడు. ఒక్క రాయి తీసుకుని కొట్టగా వాడు అమాంతంగా బోర్లా పడిపోయినట్టుగా చూస్తున్నాం. అనగా దేవుని యొక్క బాహుబలం దిట్టపరిచింది, దేవుని యొక్క బాహుబలం బలపరిచింది. ఇంకొక విధంగా చెప్పాలంటే దేవుని యొక్క వాక్యంలో కనుక చూస్తే మరి దావీదు యొక్క తల మీద నూనె పోయ పోయబడదంట. అనగా ఇంకొక విధంగా చెప్పాలంటే దేవుని ఆత్మ బలం. అవును, దేవునికి ఆత్మ బలం ఎవరికి తోడైంది తెలుసా? చిన్నవాడు.
చాలా సామాన్యుడు, బాలుడు, ఏ యుద్ధాభ్యాసం ఎరగని వాడు, అంత నైపుణ్యత లేనివాడు, దేవుని బాహుబలం అతన్ని బలపరచగా ఒక్క రాయితో గొల్యాతును మరి పడద్రోసినట్టుగా, బోర్ల ద్రోసినట్టుగా, పడగొట్టినట్టుగా చూస్తున్నాం. ఈరోజు నీ ప్రతి సమస్య నీ ఎదుట బోర్లబడునుగాక. ప్రతి శత్రువు యేసునామములో నీ ఎదుట యేసునామములో కూల్చబడునుగాక. ఇక్కడ చూస్తే అతని బాహు దిట్టపరచబడ్డదంట. అంతేకాదండి, మరి నిర్గమ కాండం పదో అధ్యాయం పంతొమ్మిదో వచనంలో వచనంలో కనుక చూస్తే ఒక మంచి మాట ఉందండి, చూద్దామా? పదో అధ్యాయము పంతొమ్మిదో వచనం, నిర్గమకాండం పది పంతొమ్మిది చూసినట్లయితే, అప్పుడు యెహోవా గాలిని త్రిప్పి మహాబలమైన పడమటి గాలిని విసిరవేయగా అది మిడతలను కొంచెపోయెను, ఎర్ర సముద్రంలో పడవేసెను. ఐగుప్తు సమస్త సమస్త ప్రాంతంలో ఒక్క మిడతైనా నిలవలేదంట. మిడతలు ఏం చేస్తాయండి? మరి మొత్తం ఆహారాన్ని తినివేస్తాయి, మొత్తం మొత్తం పొలాన్ని పాడు చేస్తాయి, ఏవైతే వాటిని పూర్తిగా పాడు చేస్తాయి. అలాగే అప్పుడు యెహోవా గాలిని త్రిప్పి మహాబలమైన పడమటి గాలిని విసరచేయగా అది మిడతలను కొంచిపోయిందంట. నీ శత్రువు కొంచిపోవాలంటే, అనగా త్రిప్పి వేయబడాలంటే, సముద్రములు పడవేయబడ్డట్టుగా, మిడతలు పడవే పడవేయబడినట్టుగా ఏదైతే నీ జీవితంలో తినివేస్తుందో, ఏ అప్పైతే, ఏ రోగమైతే, ఏ వ్యాధి అయితే, ఏ భయమైతే నీ జీవితాన్ని బాధిస్తుందో, తినివేస్తుందో, ఇంకొక విధంగా చెప్పాలంటే ఇక్కడ మిడతలన్నింటినీ కూడా ఏం చేస్తుందంటే కొంచిపోయి ఎర్ర సముద్రములో పడవేసిందంట. ఐగుప్తు సమస్త సమస్త ప్రాంతం నుంచి ఒక్క మిడతైనా లేదంట. ఆయన బలమైన పడమటి గాలి విసరచేయగా, అవును, త్రిప్పగా యెహోవా గాలిని త్రిప్పి అని దేవునికి వాక్యంలో రాయబడింది. ఈరోజు పరిశుద్ధాత్మ అభిషేకపు గాలి నీ వైపు త్రిప్పి నీ శత్రువును త్రిప్పి వేస్తాడంట. అంటే కొంచిపోయేలాగా చేస్తాడంట. ఇంకొక విధంగా చెప్పాలంటే ఒక్క మిడతైనా నిలవలేదు, ఒక్క శత్రువైనా నీ ఎదుట ఉండలేడు. ఎంత అద్భుతమైన కార్యం. అంతేకాదండి, మరి దేవునికి వాక్యములు కనుక చూసినట్లయితే మరి మొదటి రాజుల గ్రంథం మొదటి రాజుల గ్రంథం దేవుని యొక్క వాక్యంలో పంతొమ్మిదో అధ్యాయము గనుక మనం చూసినట్లయితే పదకొండు వచనాన్ని చూస్తే ఇక్కడ చాలా చక్కటి మాట ఉంది. అందుకు ఆయన నీవు పోయి, అంటే ఏలియాతో అంటాడు, పర్వతం మీద యెహోవా సముఖమందు నిలిచి నిలిచి ఉండుమని సెలవిచ్చెను. అంతటా యెహోవా ఆ వైపున సంచరించగా బలమైన పెనుగాలి లేచిందంట. అంటే వెళ్ళమన్నాడు ఏలియాని, వెళ్ళమన్నాడు. ఏలియా వెలిచి ఒక ఏలియా వెళ్ళి ఒక పర్వతము దగ్గర ఉండి ప్రార్థిస్తున్నాడు. ప్రార్థిస్తే దేవుడు ఆ వైపున సంచరించనంట. ఎలా సంచరించారంటే బలమైన పెలుగాలి లేచిందంట. యెహోవా భయమునకు పర్వతములు బద్దలైపోయినాయంట, శిలలు చిన్న భిన్నములైనట. గాలి యెహోవా ఆ గాని ఆ చిన్న భిన్నమైన గాని యెహోవా ఆ గాలి దెబ్బ యందు ప్రత్యక్షము కాలేదు. గాలిపోయిన తర్వాత భూకంపము కలిగెను గాని ఆ భూకంపమునందు ప్రత్యక్షము కాలేదు. అవును, యెహోవా ప్రత్యక్షము కాలేదు. దేవునికి వాక్యం చేస్తే ఆ భూకంపమైన తర్వాత మెరుపు పుట్టెను కానీ ఆ మెరుపునందు యెహోవా ప్రత్యక్షము కాలేదు. మెరుపు ఆగిపోయిన తర్వాత ఆగిపోగా మిక్కిలి నిమ్మలముగా మాట్లాడు ఒక స్వరం వినబడదంట. నువ్వు ఎప్పుడైతే అన్య భాషలో ప్రార్థన చేస్తావో దేవుడు బలముగా నీ వైపు సంచరిస్తాడు. మరలా అంటున్నా, ఉదయకాలం త్రీ ఓ క్లాక్లే లేదా five o'clock, three to five ఏదో ఒక సమయాన్ని పెట్టుకొని ప్రార్థిస్తూ ఉండు. ఇక్కడ చూస్తే మరి ఏలియా రోషం గలవాడు, ఏలియా పౌరుషం గలవాడు. ఏలియా వెళ్ళి పర్వతం మీద ప్రార్థిస్తున్నాడు. యెహోవా ఆ వైపుగా సంచరిస్తున్నట. ఆయన భయానికి పర్వతాలు బద్దలైపోతున్నాయి. ఈరోజు నీ వైపు దేవుడు కనుక సంచరిస్తే దేవుని భయం వలన పర్వతాలు బద్దలైపోయినట్టుగా శత్రువు బద్దలైపోనుగాక. మరి పేదరికం, రోగం, వ్యాధి, బలహీనతలు నీ నుంచి పూర్తిగా వెళ్ళిపోనుగాక. ఇక్కడ చూసినట్టయితే శిలలు చిన్న భిన్నములైపోయినాయంట, కానీ ఆ దెబ్బకు ప్రత్యక్షము కాలేదంట. భూకంపము కలిగిందంట, చిన్న భిన్నమైపోయిందంట. ఆ వైపు సంచరించనట. నువ్వు ఎప్పుడైతే లేచి ప్రార్థిస్తావో, నువ్వు మెలకుగండి ఎప్పుడైతే ప్రార్థిస్తావో, అన్య భాషలు ఎప్పుడైతే ప్రార్థిస్తావో, నీ వైపు బలముగా ఆయన సంచరిస్తాడు. నీ కుటుంబం వైపు బలముగా సంచరిస్తాడు. అందులో నుంచి బలమైన మెల్లని చల్లని స్వరాన్ని వింటావు. నీ పరిస్థితులన్నీ కూడా మారిపోతాయి. మొదటగా నిన్నే బలమైన విల్లుగా మారుస్తాడు. రెండోదిగా బలమైన కోటను నిర్మించుకుంటావు. నీ జీవితాన్ని, నీ నీ బాహుబలాన్ని దిట్టపరుస్తాడు. నీ జీవితాన్ని దిట్టపరుస్తాడు. శత్రు మరి శత్రువుని బలమైన గాలి చేత త్రిప్పేస్తాడు. నీ జీవితంలో బలముగా సంచరిస్తాడు. What a blessing అంటే ఈరోజు నీ జీవితం ఎలాగుంది ఒక్కసారి గమనించడానికి ప్రయత్నించాలా. అంటే నీ ప్రార్థన బలమైనదిగా మారాలంటే నీవేం చేయాలంటే అన్య భాషలో ప్రార్థన చేయాలా. అన్య భాషలో ప్రార్థన చేయవాడు మరి దేవునితో మాట్లాడినట్ట. మరి అలాంటి అనుభవం ఉందా? మరి అలా మాట్లాడుతా ఉంటే వేరే వారు ఇదేదో అనుకొని నేను బాధిస్తున్నారా? లేకపోతే అవి ఎప్పుడు ఉన్నాయి బ్రదర్, ఇప్పుడు లేవు అని అంటున్నావా? లేదు. అలా గనక నువ్వు ఆత్మతో నింపబడి కనుక ప్రార్థించినట్లయితే నీ లైఫ్, నీ కుటుంబం లైఫ్, నీ జీవిత భవిష్యత్తు, నీ బ్రతుకు అన్ని కూడా మారిపోతాయి. ఈరోజు అటువంటి స్ట్రాంగ్ టవర్గా strong prayer, strong prophetic prayer యేసునామములో నీ జీవితం నుంచి మొదలవును గాక. నీ జీవితంలో బలమైన కార్యాలు జరుగును గాక. నీ కొరకు ప్రార్థించి ముగిస్తానండి. పరిశుద్ధుడైన తండ్రి, ఎవరైతే లైవ్ చూస్తున్నారో వారి జీవితంలో బలమైన కార్యాలు జరిగించబోతున్నందుకు స్తోత్రాలు. వారి ప్రార్థనే బలమైన ప్రార్థనగా మార్చబోతున్నందుకు స్తోత్రాలు. ఇప్పుడే నాయన ఏ రోగి అయితే, ఏ వ్యాధిగ్రస్తుడైతే ఈ లైవ్ చూస్తున్నాడో, ఎవరైతే ఆర్థికంగా బాధపడుతూ కృంగిపోయి ఎవరైతే లైవ్ చూస్తున్నారో, యేసు క్రీస్తు నామములో వారి జీవితంలో ఉన్న ప్రతి సమస్య నజరేయుడగు యేసు నామములో తొలగిపోనుగాక, యేసు నామములో విరిగిపోనుగాక. బలమైన దిట్టపరచబడిన వ్యక్తిగా మమ్మల్ని మార్చని, బలమైన విల్లుగా మార్చని, మా వైపు తిరిగి అయ్యా బలముగా సంచరించమని, బలమైన పాత్రగా మార్చమని అలా చేస్తున్నందుకు వందనాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. నమ్ముతున్నాండి ఈ సందేశం నీకెంతో బ్లెస్సింగ్గా ఉందని నమ్ముతున్నాను. ఇది మొదటిసారి అయితే సబ్స్క్రైబ్ చేయి, లైక్ చేయి, షేర్ చేయి. ఎవ్రీ డే వన్ థర్టీకి మీతో కలిసి ఏకీభవించి ప్రార్థించి మరలా మనమందరం కలుసుకోబోతున్నాం నూతన సందేశము ద్వారా, నూతన ప్రవచనాత్మకమైన సందేశము ద్వారా. కనుక దయచేసి మరలా అంటున్నాను, మరలా చెబుతున్నాను, మనమందరం కలిసి ఎవ్రీడే కలవబోతున్నాం. ఈ ప్రార్థనలో బలమైన కార్యాలు పొందబోతున్నాం. అటువంటి కృప, అటువంటి కార్యం యేసయ్య మీ జీవితంలో జరిగించును గాక. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. Thank you. God bless you all. Praise the Lord. Amen.